డప జిల్లా పులివెందుల జడ్పిటిసి ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై టీడీపీ రౌడీలు, గూండాలు దాడులకు పాల్పడడం సరైనది కాదు అని వైసీపీ బీసీ సంఘం నగర ప్రధాన కార్యదర్శి రౌతు సూర్యనారాయణ అన్నారు. రూరల్ మండలం పాత్రునివలస వైసీపీ జిల్లా కార్యాలయంలో సూర్యనారాయణ గురువారం విలేకరులతో మాట్లాడారు.
శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం పట్టణం బీసీ సంఘం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సంఘం పట్టణ ప్రధాన కార్యదర్శిగా నిన్నను పులివెందుల్లో కేవలం ఒక జడ్పీటీసీ స్థానానికి సంబంధించి ఉప ఎన్నికల్లో జరుగుతున్న సందర్భంగా ఎమ్మెల్సీ పైన అలాగే క్యాండిడేట్స్ పైన పలువురు పైన దాడులు చేయడం అనేది చాలా బాధాకరం. కూటమి నాయకులకు, ప్రజాప్రతినిధులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, బీసీ సంఘం తరఫున మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. మీరు సమస్యల్ని టార్గెట్ చేస్తూ, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని, సమస్యల్ని టార్గెట్ చేస్తూ ఆ సమస్యల పరిష్కారం దిశగా మీరు వెళ్ళాలి తప్ప ఇలా వ్యక్తులను టార్గెట్ చేస్తూ ఒక మనిషిని హతమార్చడానికి 100 మందిని మీరు దించారంటే అప్పుడే మీ బలబలాలు ఏంటనేది తెలిసిపోతుంది. ఓటమి చవిచూడక తప్పదు. ఆ ఓటమి భయంతో మీరు చావు దెబ్బలు తీసి ఇలాగ చంపేద్దామనే ఆలోచనతో ముందుకెళ్ళడం అనేది చాలా బాధాకరమైన విషయం. మానవత విలువలు కోల్పోతూ రోజు రోజుకి దిగజారుడుతనం చేస్తున్నందుకు మీ అధినాయకుడైన చంద్రబాబు నాయుడు గారికి కానీ, అలాగే రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు ఒక లేడీ హోమ్ మినిస్టర్గా ఉండి ప్రతి దాన్ని భూతద్దంలో చూస్తూ కళ్ళకు కట్టినట్టుగా మీరు చేస్తున్న పనులన్నీ కూడా మీకు తీసుకెళ్తే అది గ్రాఫిక్స్లు అంటున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న పనులన్నింటినీ కూడా ఈ గ్రాఫిక్స్లా, ఈ దెబ్బలు తగ్గడం గ్రాఫిక్స్లా, రక్తపాతం అవడం గ్రాఫిక్సా? ఇప్పటికైనా భావించండి. ఇక పైన చూస్తే డిప్యూటీ సీఎం కూటమి నాయకులు కూటమి నాయకులు అంటారు కానీ ఇది అసలు ఓన్లీ ఒక టీడీపీ పార్టీ మాత్రమే. బీజేపీ కానీ జనసేన పార్టీ కానీ వీళ్ళందరూ కూడాను టీడీపీ కార్యకర్తలే తప్పించి కూటమి నాయకులు కాదు. సనాతన ధర్మం అంటారు, ప్రజలకు అన్యాయం జరిగితే ఊరుకోని అంటారు, ప్రశ్నించడానికే పుట్టిన పార్టీ అంటారు. ఎక్కడికి వెళ్ళిపోయారు ఈ ప్రశ్నించిన నాయకులందరూ కూడా? ఇది సమాజంలోనే ఇంత ఘోరంగా బరి తెగించి మరి మనిషి ప్రాణాలతో చెలగాటం ఆడుతుంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా? ఒకసారి మీరు మనసా వాచా కర్మణ చిత్తశుద్ధితో ఒక ప్రజాప్రతినిధులుగా ఉండి ఈ ప్రజలకి జరుగుతున్న అన్యాయాల గురించి భావించి ప్రతి ఒక్క పథకం పేద ప్రజలకు అందాల్సిన పథకాల పరిస్థితి ఏంటి, మనం వాళ్ళకి ఇస్తామన్న మాట ఏంటి అని ఇవన్నీ ఆలోచించడం మానేసి వైసీపీ అని పేరు వినేసరికి మీకు ఎందుకు ప్యాంట్లు తడిచిపోతున్నాయి?
పులివెందుల ఎమ్మెల్యే అని అన్నారు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఆంక్షలు పెడుతున్నారు. ఏం మీకు అదే ఆంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటప్పుడు మేము పెట్టుంటే మీ వరాహి యాత్రకి మీరు అంత పెద్ద వెహికల్ వేసుకుని ఎక్కడికక్కడ మీరు జనాభాతో మీరు సమీకరణ చేసుకోగలిగారా? అలాగే యువగళం పాదయాత్ర అని మీరు చెప్పుకున్నారు, అది ఎక్కడ జరిగిందో కూడా ఎవరికి తెలియని పాదయాత్ర. యువగళం పాదయాత్రలో ఎప్పటికప్పుడు జనాభాను తరలించుకుంటూ మీరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకున్నదా? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికక్కడ సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు మీ సమావేశంలో ఏర్పాటు చేస్తున్నప్పుడే 9 మంది చనిపోతే దానికి వాళ్ళు ప్రాణత్యాగాలు చేశారని అన్నారు మీరు. ఇప్పుడు యాక్సిడెంట్లుగా మీరు మనుషుల్ని చంపడానికి చూస్తున్నారు, దీన్ని ఏ త్యాగం అని చెప్పుకుంటారు? ఇప్పటికైనా సరే కూటమి నాయకులకి, ప్రభుత్వం అంతే, బీసీ సంఘం తరఫున మేము హెచ్చరిస్తుంది ఒకటే, అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. ప్రతి ఒక్క నాయకుడు కూడాను చిత్తశుద్ధితో ప్రజలకు ఇచ్చిన హామీలను, ప్రజలకు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి మీరు ముందుకు రావాలి తప్ప ఇలా దాడులకు ప్రతిదాడులుగా దిగితే మా అధినాయకుడు వాళ్ళు అలా చేస్తున్నారు కదని మీరు ఏమి కూడా తొందరపడకండి అని మాకు చెప్పుకుంటూ రావడం వల్ల మీరు ఈ రోజుకి ఇలా తిరగలుగుతున్నారు. లేకపోతే అధికారంలో మీరున్నా సరే ఏ మనిషి సహనానికి కూడా ఒక హద్దు అడ్డు అంటూ ఉంటుంది. మీరు ఇలాగ రెచ్చగొట్టుకుంటూ పోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుందని ఒక బీసీ సంఘం.